భగవద్గీత అవతరించిన మాసం. అన్నదాతకు భౌతిక ఫలాలు, భక్తులకు ఆధ్యాత్మిక ఫలితాలు అందే కాలం. గోదాదేవి రంగనాథునితో ఐక్యమైన మాసం. ధర్మరాజుకు విష్ణు సహస్రనామాలు వినిపించిన పుణ్యకాలం అదే ధనుర్మాసం. ఇది అతి శ్రేష్టమైన మాసం. భగవదారాధన అంటే నిష్టలు, నియమాలు, దీక్షలు, ఉపవాసాలు అనుకుంటాం. కానీ భక్తేగాక స్వచ్ఛమైన ప్రేమతోనూ దేవుణ్ణి వశం చేసుకోవచ్చని నిరూపించేదే గోదాదేవి వృత్తాంతం. అదే ధనుర్మాస విశిష్టత. మనల్ని ఉజ్జీవింపజేసేందుకు గోదాదేవి మానవ కన్యగా అవతరించింది. సాత్వికము, సులభము అయిన వ్రతాన్ని అందించింది. భగవంతుణ్ణే భర్తగా పొందిందామె. శ్రీ విల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడనే మహాభక్తుని కుమార్తె గోదాదేవి. కృష్ణుడి లీలలు తిలకిస్తూ ఆడుతూ పాడుతూ పెరిగింది. యుక్త వయస్సు వచ్చేసరికి భక్తి కాస్త ప్రేమగా మారింది. స్నేహితురాళ్లను గోపికలుగా, విల్లిపుత్తూరును గోకులంగా తలచేది. తండ్రి దేవుని కోసం తెచ్చే పుష్పమాలలను ధరించి తనలో కృష్ణుణ్ణి చూసుకుని మురిసిపోయేది. ఈ దృశ్యం ఒకనాడు విష్ణుచిత్తుని కంటపడింది. కూతురి వల్ల అపచారం జరిగిందని వేదన చెందాడు. కాని కృష్ణుడు కలలో కనిపించి గోదాదేవి ధరించిన పూలమాలలు అర్పించడం అపచారమేం కాదు, తనకు ఆనందం కలుగుతోంది అన్నాడు. దాంతో గోదా ప్రేమ మరింత పెరిగి కృష్ణుణ్ణి భర్తగా పొందాలని సంకల్పించింది. ద్వాపరలో గోపికలు చేసిన కాత్యాయని వ్రతం ఆచరించింది. రోజుకో పాశురాన్ని రచించి గానం చేసింది. ఆ ప్రేమకు కృష్ణుడు లొంగక తప్పలేదు. గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని రంగనాథునిగా అవతరించి పెళ్లి చేసుకుంటానని విష్ణుచిత్తునికి స్వయంగా చెప్పాడు. శ్రీరంగంలో పెళ్లి కూతురుగా గర్భగుడిలో ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగానే రంగనాథునిలో ఐక్యమైపోయింది. ఇదంతా కలియుగంలోనే మకర సంక్రాంతికి ముందు రోజు అంటే భోగినాడు జరిగింది.
గోదాదేవి లక్ష్మీ స్వరూపమని, తులసివనంలో స్వయం వ్యక్తమైనందున భూదేవి అవతారమని, భగవంతునికి సమర్పించే పుష్పమాలను తాను ధరించినందున ఆముక్త మాల్యద అంటారు. ఆమె తమిళంలో రచించిన పాశురాలే తిరుప్పావై దివ్య ప్రబంధం. ద్రావిడంలో తిరు అంటే పవిత్రం, పావై అంటే వ్రతం. వేదాలు ఉపనిషత్తుల సారభూతమే ఈ తిరుప్పావై. ఇక సూర్యునికి సంచారం రెండు విధాలు. భూమధ్య రేఖకు ఉత్తర దిశలో సంచరించే కాలం ఉత్తరాయణం, దక్షిణ దిశలో ఉన్నప్పుడు దక్షిణాయనం. మనకు ఒక సంవత్సర కాలం, దేవతలకు ఒక్కరోజు. ఆయనే దక్షిణే రాత్రిం ఉత్తరేతు దివా భవేత్ మకర సంక్రమణం మొదలు ఆరు మాసాల ఉత్తరాయణ కాలం దేవతలకు పగలు. అనంతరం కర్కాటక సంక్రమణం నుంచి ఆరు నెలలు దక్షిణాయన సమయం రాత్రి. ఉత్తరాయణంలో దైవీ శక్తులు మేల్కొని ఉంటాయి. పుణ్యకార్యాలు, దాన ధర్మాలకు అనువైన కాలం. కురుక్షేత్ర యుద్ధంలో కుప్పకూలిన భీష్మాచార్యులు ఉత్తరాయణం వచ్చే వరకు ఊపిరి వదల్లేదు. ధర్మరాజుకు విష్ణు సహస్రనామాలు వినిపించిన పుణ్యకాలం ఇదే. రోజులో పగటివేళ రజోగుణం, రాత్రి తమోగుణం, బ్రహ్మీ ముహూర్తంలో సత్వగుణం వృద్ధిలో ఉంటాయి. సాత్విక ఫలాలు ఆశించేవారు అందుకు తగిన వ్రతాలు ఆచరించడానికి అనువైన కాలం. భగవద్గీతలో మాసానాం మార్గశీర్షోహం అన్నాడు శ్రీకృష్ణుడు. రైతు శ్రమకు ఫలితం అందే కాలమిది. భౌతిక ఆధ్యాత్మిక ఫలాల్ని అందించే పరమ పవిత్ర కాలమిది. అంతేకాదు, ధనుర్మాస వ్రతాన్ని ఆచరించేవారు గోదాదేవి, శ్రీకృష్ణుని లేదా శ్రీ రంగనాథులను అర్చించాలి. తిరుప్పావై పాశురాలను రోజుకొక్కటి గానం చెయ్యాలి. పొంగలి నివేదించాలి. ఈ మాసంలో ఒక్క పూట భోజనం, బ్రహ్మచర్యం శ్రేష్టం. గోదాదేవి శ్రీరంగనాథుల కళ్యాణం చేయాలి. మనస్సు, వాక్కు, శరీరం అనే త్రికరణాలను పరిశుద్ధంగా ఉంచుకోవాలి.
ధనుర్మాస వ్రతం, మార్గశీర్ష వ్రతం, శ్రీవ్రతం, సిరినోముగా పిలుచుకునే ఈ నోము ఆచరిస్తే మనసుకు నచ్చే భర్త వస్తాడంటారు. ఇంతే కాదండి, ధనుర్మాసం అతి శ్రేష్ఠమాసం అని తెలుసుకున్నాం కదా. కానీ దీనికి శాస్త్రీయ దృక్కోణం కూడా ఉంది. ఈ మాసం చలికాలమైనందున ఉదయాన్నే ప్రసాదంగా పొంగలి, దద్దోజనం తీసుకోవడం వల్ల శరీరానికి శక్తి అందుతుంది. నెయ్యి, మిరియాలు, ఉష్ణ పదార్థాలు వీటి వల్ల దేహం సమశీతోష్ణంలో ఉండి చర్మ వ్యాధుల నుంచి రక్షణ కలుగుతుంది. ఈ సాత్వికాహారాల ప్రభావంతో బుద్ధి వికసిస్తుంది. సూర్యోదయానికి ముందే లేవడంతో స్వచ్ఛమైన గాలులతో శ్వాసక్రియ వేగవంతమై కొత్త ఉత్సాహం కలుగుతుంది. అందరికీ తెలిసిన విషయమే కదా, ఈ కరోనా కాలంలో ఆక్సిజన్ యొక్క ఆవశ్యకత అందరికీ అర్థమయ్యింది. అందుకే సూర్యోదయానికి ముందు లేవడంతో స్వచ్ఛమైన గాలులతో శ్వాసక్రియ వేగవంతమై, అనగా ఆక్సిజన్ హాయిగా గుండెల నిండా పీల్చుకుంటాం. అలాగే గుండెలంటే అదేనండి, ఊపిరితిత్తుల నిండా పీల్చుకుంటాం. మనకు కా వద్దు అనుకున్న కార్బన్ డయాక్సైడ్ని బయటకు విడుదల చేస్తాం. ఆ కార్బన్ డయాక్సైడు మరి మొక్కలకు అవసరం కదా, అవి తమ ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. చూసారా, ధనుర్మాసం మామూలుగా ఈ యొక్క భక్తి భావంతో చూసినట్లయితే ఎంతో వైశిష్ట్యం కలది. అంతేకాకుండా శాస్త్రీయ దృక్కోణం వైపు ఆలోచించిన ఈ మాసానికి మించిన మాసం లేనే లేదంటారు. అందుకే ఈ మాసం అతి పవిత్రమైనది. ఓకే ఫ్రెండ్స్, అందరము కూడా భక్తి భావంతో గోదాదేవి శ్రీరంగనాథుణ్ణి కొలుచుకుందాం. మరిక ఉంటాను. ఇక ఇది నీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఇతరులతో షేర్ కూడా చెయ్యండి. అలాగే ఇలాంటి మంచి మంచి విశేషాలు తెలుసుకోవాలంటే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. మరిక ఉంటాను friends. All of you take care. Thank you for watching. Bye bye friends.